ప్రకటించాలి సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా.
ప్రకటించాలి. జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా సావిత్రిబాయి పూలే జయంతిని ప్రకటించాలి. సావిత్రిబాయి పూలే జయంతి జనవరి మూడున మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా.
తెలంగాణ ప్రభుత్వము మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించినందుకు ఈరోజు మహిళా ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ డ్రోన్లో ఈరోజు స్వీట్లు పంచుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి వెంటనే జయంతి వర్ధంతులను అధికారికంగా ప్రకటించి, అదేవిధంగా జనవరి మూడు సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
జనవరి రెండు తెలంగాణ ప్రభుత్వము, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి మూడు సావిత్రిబాయి పూలే జయంతిని రాష్ట్ర మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం పట్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి సమాఖ్య హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాము. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ గవర్నమెంటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు సావిత్రిబాయి పూలే జయంతి జనవరి మూడును మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా కూడా నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం. నిజంగా మహిళల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మహిళల పట్ల వివక్షత లేకుంటే భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, చదువుల తల్లులైనటువంటి సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ల జయంతులను అధికారికంగా నిర్వహించి జనవరి మూడును మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. Patnam Rajeswari, S C S T B C minority Mahila Ikya Vedika.
జనవరి మూడు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరప జరిపించాలని చెప్పి, అదేవిధంగా జయంతి వర్ధంతులను అధికారికంగా ప్రభుత్వం నిర్వహించాలని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక మరియు బీసీ ఎస్సీ మైనార్టీ దళిత సమైక్య కుల సంఘాలు, ప్రజా సంఘాలు ఎన్నో రూపాల్లో దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి, దశాబ్దాల నుంచి పోరాటం చేస్తున్నప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. అయితే ఇదే క్రమంలోనే మన పొరుగు రాష్ట్రం తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి జనవరి ఒకటో తేదీన ఒక జీవో విడుదల చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారం జనవరి మూడు సావిత్రిబాయి పూలే జయంతిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఆ తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆంధ్రప్రదేశ్లో కూడా జనవరి మూడు సావిత్రి సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరిపించాలని చెప్పి, ప్రకటించాలని చెప్పి, జీవో తీసుకురావాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము.